మన్యం జిల్లా మక్కువా పోలీస్ స్టేషన్ పరిధిలో మీ అందరికీ తెలుసు సొంత ప్రయోజనాల కోసం పోలీస్ అవతారం ఎత్తి ఒక ఫేక్ పోలీస్గా ఒక ఫేక్ ఐపీఎస్ ఆఫీసర్గా ఒక అతను చలామణి అవుతూ మక్కువా పోలీస్ స్టేషన్లో ఒక కేసు అతని మీద నమోదు చేసి అతన్ని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టుకి సబ్మిట్ చేయడం జరుగుతుంది వివరాల్లోకి వెళ్తే ఇరవయో తారీఖున మనకు మక్కువ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి బాగుజోల్ల విలేజ్కి డిప్యూటీ సీఎం గారి పర్యటన జరిగింది అందులో భాగంగా బలివాడ సూర్యప్రకాష్ అయ్యాస్ సూర్యప్రకాష్ సన్ ఆఫ్ లేట్ రవిటి బాబు ఏజ్ ఫార్టీ వన్ ఇయర్స్ సిస్టి బై కాస్ట్ హనుమాన్ రెసిడెన్సీ అంబటి వలస విలేజ్ విజయనగరం విజయనగరం డిస్ట్రిక్ట్ ఇతను ఒక యూనిఫామ్ వేసుకొని ఐపీఎస్ ఆఫీసర్ అని చెప్పుకుంటూ అక్కడికి విజిట్కి వచ్చాడు మనకు దుగ్గిర దాటిన తర్వాత ఏదైతే పార్కింగ్ ప్లేస్ నిర్దేశించబడిందో వర్షం వల్ల మొత్తం వెహికల్స్ అన్నీ కూడా మనం ఎంట్రన్స్ దగ్గరే ఆపేసామో అక్కడే అన్ని వెహికల్స్ కూడా ఆపడం జరిగింది ఓన్లీ యూఏపి కాన్వేలో ఉన్నటువంటి ఓన్లీ బాక్స్ వెహికల్ మాత్రమే మనము ప్లేస్కి పంపించడం జరిగింది ఈ పలాన బలివాడ సూర్యప్రకాష్ను కూడా యాక్సెస్ కంట్రోల్ దగ్గరే మనము అందరితో పాటు స్టాప్ చేయడం జరిగింది ఇతను అక్కడ నుంచి కొంత దూరం నడుచుకుంటూ వెళ్ళి అక్కడ ఒక టూ వీలర్ని తీసుకొని ఆ టూ వీలర్ మీద ఎక్కి వెన్యూ బై పార్కింగ్ ప్లేస్కి రీచ్ అయ్యాడు సుమారుగా అతను రీచ్ అయిన ప్లేస్ టైం వచ్చి అరౌండ్ వన్ థర్టీ ప్రాక్సిమేట్గా రీచ్ అయ్యాడు రీచ్ అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆల్రెడీ అప్పుడు విఐపి గారు మనకు పైన వ్యూ పాయింట్ ఏదైతే వ్యూ పాయింట్ దగ్గర విజిట్ జరుగుతుందో లేజర్స్ విజిట్ జరుగుతుందో అక్కడికి రీచ్ అయిపోయిన తర్వాత ఈ పర్సన్ ఆ వెన్యూ దగ్గరికి పార్కింగ్ ప్లేసెస్ దగ్గరికి వచ్చాడు వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే కానిస్టేబుల్స్ బందోబస్తు చేస్తుంటారో వాళ్ళతో పాటు ఒకరిని అక్కడ సెల్ ఫోన్లో కొన్ని ఫోటోలు తీసుకోవడం చేసి తర్వాత అప్పటికే ఇనాగ్రేషన్ అయిపోయింది కాబట్టి ఇనాగ్రేషన్లో ఉన్నటువంటి ఆ ప్లేక్ దగ్గరికి వెళ్ళి ఫోటోలు తీసుకోవడం చేశాడు చేసిన తర్వాత ఇమీడియట్గా ఒక కాజేపట్లో మళ్ళీ నడుచుకుంటూ కిందకి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత సాలూరికి రీచ్ అయిపోయాడు సబ్సిక్వెంట్గా అతని సెల్ ఫోన్లో ఏదైతే ఫోటోలు తీసుకున్నాడో ఆ ఫొటోస్ అతను వాట్సాప్ స్టేటస్లో పెట్టుకొని ఆ ట్యాగ్ లైన్లు ఇచ్చుకున్న తర్వాత మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది అతను ఎవరు ఇతను ఈ ట్యాగ్ లైన్ పెట్టుకొని వాట్సాప్ స్టేటస్లో పెట్టుకున్న ఆరా తీస్తే మనకు వివరాల్లోకి వెళ్తే మనకి ఇదంతా తెలిసింది ఇతను ఒక ఫేక్ ఐపీఎస్ ఆఫీసర్ అని చెప్పి మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది సో క్రైమ్ నెంబర్ వన్ సిక్స్టీ ఫైవ్ ట్వంటీ ఫోర్ కింద మనకు క్రైమ్ నెంబర్ మక్కువలో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది వన్ సిక్స్టీ ఫైవ్ ట్వంటీ ఫోర్ సో ఇంపర్సనేషన్ కింద చీటింగ్ కింద అతన్ని కేసీ నలభై ఒక సంవత్సరాలు ఉంటాయి ఇతనికి గడాస గడాసం విలేజ్ దత్తరాచేరి మండలంలో పుట్టాడు బీటెక్ చదువుకున్నాడు తాండ్ర బాబారాయ్ కాలేజ్ బొబ్బిల్లో బీటెక్ రెండు వేల ఐదు నుంచి రెండు వేల తొమ్మిది ఈసీఈలో చదువుకున్నాడు అదేవిధంగా ఎంబీఏ కూడా కంప్లీట్ చేశాడు కర్ణాటక ఓపెన్ యూనివర్సిటీలో ఎంబీఏ కూడా చేశాడు దానికన్నా ముందు రెండు వేల మూడు నుంచి ఐదు వరకు ఇండియన్ ఆర్మీలో సిపాయిగా చేశాడు రెండు వేల మూడు నుంచి రెండు వేల ఐదు వరకు డెజర్ట్ అయిపోయి కొంతకాలం పనిచేసి అక్కడ నుంచి ఉద్యోగం వదిలేసి డెజర్ట్ అయిపోయి పారిపోయి వచ్చేసాడు వచ్చిన తర్వాత అక్కడ ట్వంటీ రెజిమెంట్ పంజాబ్ ట్వంటీ సిక్స్త్ రెజిమెంట్ పంజాబ్లో జాయిన్ అయ్యి రెండు డిస్కంటిన్యూ చేసుకొని డిజెక్టర్గా వచ్చేసాడు వచ్చిన తర్వాత వాళ్ళ ఫాదర్తో పాటు రెండు వేల పదహారు ఆనాటి వరకు చిన్న చిన్న కాంట్రాక్ట్ వర్క్లు లేబర్ కాంట్రాక్ట్ వర్క్లు చేసుకుంటూ ఉండేవాడు సబ్సిక్వెంట్గా వెయింగ్ మిషన్స్ సంబంధించిన లైసెన్స్ స్కిల్ వర్కర్ లైసెన్స్ని సంపాదించుకొని వెయింగ్ మెషిన్ సంబంధించిన ఒక షాప్ పెట్టాడు విజయనగరంలో ఆ షాప్లో ఆ వెయింగ్ మెషిన్ సంబంధించిన సర్వీసెస్ తర్వాత అవన్నీ చేసేవాడు రెన్యువల్స్ చేసేవాడు అదేవిధంగా ఆ డిపార్ట్మెంట్తో కూడా లైజనింగ్ ఉంది కాబట్టి అక్కడ కూడా ఒక ఇన్స్పెక్టర్గా చాలామంది చేయడం కూడా గమనించడం జరిగింది తర్వాత ఆ షాప్ కూడా ఆ లైసెన్స్ని వాళ్ళ బంధువులకి ఇచ్చేసి అతను మళ్ళీ తిరిగి హైదరాబాద్ వెళ్ళిపోవడం జరిగింది హైదరాబాద్లో కూడా చిన్న చిన్న కాంట్రాక్ట్ వర్క్ చేసుకుంటూ సమయం గడిపాడు తర్వాత రెండు వేల ఇరవైలో కరోనాలో వాళ్ళ ఫాదర్ చనిపోవడం జరిగింది కరోనా కరోనాకి ముందు రెండు వేల ఐదు రెండు వేల ఐదులో వాళ్ళ ఫాదర్ కొన్ని ల్యాండ్స్ దత్తరాచేరి మండలంలో కొన్ని ల్యాండ్స్ని ప్రొక్యూర్ చేయడం జరిగింది ఎకరా ముప్పై వేలు చొప్పున తొమ్మిది ఎకరాలు తొమ్మిది ఎకరాలు ప్రొక్యూర్ చేశారు